నిజంగా గమనించటం జరిగింది. ఆ స్థితి రానిదే ఏ ఒక్కడు దైవ సాక్షాత్కార సాధనలో ప్రథమ దశలోకి ప్రవేశించలేడు. బ్రదర్ లారెన్స్ అనే 17వ శతాబ్ది క్రైస్తవ మార్మికుడు ఒక చెట్టును చూస్తుండటం వల్ల తనకు దైవ సాక్షాత్కారంలో తొలి అనుభూతి కలిగిందని చెప్పాడు. దాదాపు మనుషులందరూ చెట్టును చూసిన వాళ్లే, కానీ కొద్దిమందే చెట్టు ద్వారా చెట్టును సృష్టించిన వాణ్ణి దర్శించారు. చాలామంది నిర్నిరోధమైన భక్తి శక్తుల్ని ఆవాహన చేయడంలో బొత్తిగా పనికిరాని వాళ్ళు. కానీ ప్రాచ్య దేశాల్లోనైతేనేమి, పాశ్చాత్య దేశాల్లోనైతేనేమి అన్ని మత మార్గాల్లోనూ కనిపించే కొద్దిమంది ఏకాంతులకు, అంటే ఏకైక హృదయాభిలాష గల సాధువులకు మాత్రమే ఆ శక్తి అప్రయత్నంగా అలవడింది. అయినప్పటికీ సామాన్య మానవుడికి దైవానుసంధాన అవకాశం లేకుండా చెయ్యలేదన్నమాట. ఆత్మస్మరణకు అతనికి కావలసిన వల్ల క్రియాయోగ ప్రక్రియ, నిత్య జీవితంలో నైతిక నియమపాలన. ఈశ్వరా, నిన్ను తెలుసుకోవడానికి తపించిపోతున్నాను అంటూ చిత్తశుద్ధితో మొరపెట్టుకోగల సామర్థ్యము. సగటు మనిషి తన భావావేశ పరిధికి బాహ్యంగా ఉంటాడు కాబట్టి దేవుణ్ణి భక్తి ప్రపత్తుల ద్వారా చేరడానికి ప్రయత్నించటం కంటే ప్రతిరోజు సాధన చేయడానికి వీలైన ఒక శాస్త్రీయ పద్ధతి ద్వారా చేరడానికి ప్రయత్నించటం మేలని యోగ విద్య తెలుపుతుంది. అందువల్ల దీనికి విశ్వజనీనమైన ఆకర్షణ ఉంది. భారతదేశంలో గొప్ప జైన గురువుల్ని తీర్థంకరులు అంటారు. అలా అనడానికి కారణం, దిగ్భ్రమలో మునిగి ఉన్న మానవజాతి సంసార కర్మ చక్రభ్రమణంలో జనన మరణాల పునరావృత్తి అనే తుఫాను సముద్రాల్ని దాటిపోవడానికి వీలైన దారి వాళ్ళు చూపిస్తారు కనుక. సంసారం కనీస నిరోధ మార్గాన్ని అనుసరించటానికి మనిషిని ప్రేరేపిస్తుంది. కాబట్టి ప్రపంచానికి స్నేహితుడైన వాడల్లా దేవుడికి శత్రువు.
దేవుడికి స్నేహితుడవ్వాలంటే మానవుడు ప్రాపంచిక మాయాజాలాల్లో తనలో ఎప్పుడూ దౌర్బల్యానికి దోహదం చేసే దుష్కర్మ ఫలాల్ని తప్పకుండా జయించాలి. కఠోర కర్మసూత్రాన్ని గురించిన జ్ఞానం దాని బంధాల నుండి విడివడి చరమ విముక్తికి మార్గం కనుక్కోవడానికి చిత్తశుద్ధితో అన్వేషించేవాణ్ణి ప్రోత్సహిస్తుంది. మానవుల కర్మదాస్యం మాయ వల్ల అంధకారమయమైన మనస్సుల్లోని కోరికల్లో పాదుకొని ఉంది కాబట్టి యోగి ప్రమేయం పెట్టుకునేది మనోనిగ్రహంతోనే. కర్మ సంబంధమైన అజ్ఞానం తాలూకు వివిధ కోశాల్ని విసర్జించిన తర్వాత మానవుడు తనను స్వస్వరూపంలో దర్శిస్తాడు. భూమి మీద మానవుడి మజిలీకి ఏకైక ప్రయోజనం జీవన్మరణాల నిగూఢ రహస్యాన్ని ఛేదించటమే. ఈ నిగూఢ రహస్యం శ్వాసతో గట్టిగా ముడిపడి ఉంది. ఊపిరి లేకపోవడం అంటే చావు లేకపోవడం. ఈ సత్యాన్ని తెలుసుకుని భారతదేశపు సనాతన ఋషులు ఊపిరికి ఏకైక కీలకాన్ని కనిపెట్టి ఊపిరి లేకుండా ఉండడానికి సంబంధించిన సునిశిత సహేతుక శాస్త్రం ఒకటి రూపొందించారు. ప్రపంచానికి అందించటానికి భారతదేశం దగ్గర మరేదీ లేకపోయినా రాజోచితంగా ఇయ్యగల క్రియాయోగం ఒక్కటే చాలు. శరీరానికి ఆత్మకు మధ్య సూక్ష్మమైన లంకెగా పనిచేయడానికి దేవుడు ఊపిరిని కల్పించాడన్న సంగతి హీబ్రూ ప్రవక్తలకు బాగా తెలుసన్న విషయాన్ని వెల్లడించే ఘట్టాలు కొన్ని బైబిల్లో ఉన్నాయి. జెనిసిస్లో ఇలా ఉంది: ప్రభువైన దేవుడు నేలమీది మట్టిలోంచి మనిషిని చేసి అతని ముక్కుల్లోకి ప్రాణవాయువు ఊదాడు. అప్పుడు మనిషి జీవించే ఆత్మ అయ్యాడు. మానవ శరీరం నేలమీది మట్టిలో కూడా కనిపించే రసాయనిక ఖనిజ పదార్థాలతో ఏర్పడినది. అజ్ఞాన మానవుల్లో ఊపిరి ద్వారా శరీరానికి ఆత్మ ప్రసరణ చేసే ప్రాణశక్తి ప్రవాహాలే కనుక లేకపోయినట్లయితే రక్తమాంసాలు గల మానవ దేహం తన కార్యకలాపాల్ని ఎన్నడూ కొనసాగించగలిగి ఉండేది కాదు. శక్తిని, చలనాన్ని ప్రదర్శించగలిగి ఉండేది కాదు.
మానవ శరీరంలో పంచప్రాణాలుగా అంటే సూక్ష్మ ప్రాణశక్తులుగా పనిచేసే ప్రాణశక్తి ప్రవాహాలు సర్వవ్యాప్తమైన ఆత్మ తాలూకు ఓంకార స్పందనకు అభివ్యక్తులు. ఆత్మ అనే మూల స్రోతస్సు నుంచి వెలువడి మాంసకణాల్లో ప్రకాశించే ప్రాణం ప్రతిబింబం లేదా సత్యాభాసం ఒక్కటే మానవుడికి తన శరీరంతో అనుబంధం ఉండడానికి కారణం. సహజంగా అతడు ఒక మట్టి ముద్దకు ఆదరపూర్వకంగా నివాళి అర్పించలేడు. ఎవరైనా ఒకరు తన భౌతిక రూపమే తానని తప్పుగా గుర్తిస్తున్నారంటే దానికి కారణం ఆత్మ నుంచి వచ్చే ప్రాణశక్తి ప్రవాహాలు మానవుడు కార్యాన్నే కారణంగా అపార్థం చేసుకునేటంత గాఢమైన శక్తితో ఊపిరి ద్వారా మాంసంలోకి ప్రవేశించటం. శరీరానికి సొంత ప్రాణం ఒకటి ఉందని దేహారాధన పరత్వంలో ఊహించటం. మానవుడి చేతన స్థితి, శరీర శ్వాసల స్పృహ, నిద్రలో చురుకుగా ఉండే అతని అవచేతన స్థితి, శరీర శ్వాసల నుంచి మానసికంగానూ తాత్కాలికంగానూ కలిగే వేర్పాటుతో ముడిపడి ఉన్నది. మనుగడ అనేది శరీరం మీద, శ్వాస మీద ఆధారపడి ఉందన్న భ్రాంతి నుంచి విముక్తి పొందినది అతని అధిచేతన స్థితి. దేవుడు ఊపిరి లేకుండానే జీవిస్తాడు. అతని రూపంలోనే తయారైన ఆత్మ ఊపిరి లేని స్థితిలోనే మొట్టమొదటిసారిగా తన ఉనికిని తాను తెలుసుకుంటుంది. పరిణామాత్మక కర్మ వల్ల ఆత్మకు శరీరానికి ఉన్న ఊపిరి లంకెను తెంపినప్పుడు చావు అనే హఠాత్ పరిణామం సంభవిస్తుంది. భౌతిక కణాలు వాటికి సహజమైన శక్తిహీనతను తిరిగి పొందుతాయి. అయితే క్రియాయోగికి ఈ ఊపిరి లంకె కర్మఫలావశ్యకమైన కఠోర ప్రమేయం వల్ల కాకుండా శాస్త్రీయ విజ్ఞానం వల్ల ఇచ్ఛానుసారంగా విడివడుతుంది. యథార్థ అనుభవం ద్వారా యోగి సారభూతమైన తన అశరీరత్వాన్ని ముందే ఎరిగి ఉంటాడు. భౌతిక దేహం మీద భరోసా ఉంచమన్న దుర్బోధ మనిషి చెవిన పడిందంటూ మృత్యుదేవత వేలెత్తి చూపటం అతని విషయంలో జరగదు. జన్మ తర్వాత జన్మ చొప్పున ప్రతి మనిషి తన దైవత్వ లక్ష్యం వైపు సాగుతూనే ఉంటాడు. మానవుడి పురోగతిలో ఆటంకం కానటువంటి మృత్యువు అతడు తన మాలిన్యాన్ని క్షాళనం చేసుకోవటానికి వీలైన సూక్ష్మలోకపు అనుకూలతరమైన పరిసరాన్ని అతనికి సమకూరుస్తుంది. మీ గుండెలో గాభరా కలగనివ్వకండి. నా తండ్రి ఇంట్లో చాలా భవనాలున్నాయి.
ఈ లోకాన్ని కానీ పరలోకాన్ని కానీ వ్యవస్థీకరించటంలో భగవంతుడు తన ప్రతిభను వ్యయం చేసుకోవడానికి అవకాశం లేదు. వీణలు మీటడానికి మించి మనలో ఆసక్తి పెరగడానికి ఆయన మరేమీ ప్రస్తావించడు. మరణం అనేది మనుగడను మట్టుపెట్టేది, జీవితం నుంచి చరమ పలాయనము కాదు, అమరత్వానికి ద్వారమూ కాదు. ప్రాపంచిక సుఖాల్లో మునిగి తన ఆత్మ నుంచి పలాయనమైన వాడు సూక్ష్మలోకపు సూక్ష్మాకర్షణల మధ్య దాన్ని తిరిగి వశం చేసుకోలేడు. అక్కడతడు కేవలం సూక్ష్మతర అనుభూతులను, మౌలికంగా ఏకైకమైన సుందరత్వాలను, ఇతోధిక సంవేదనశీలమైన అనుభవాల్ని కూడబెట్టుకుంటాడు. సంఘర్షించే ఆ మానవుడు ఈ స్థూల ప్రపంచమనే దాగర మీదే ఆధ్యాత్మిక అభ్యున్నతి అనే అక్షయ సువర్ణాన్ని సుత్తితో సాగగొట్టాలి. దురాశాపూరితమైన మృత్యువుకు స్వీకారయోగ్యము ఏకైక బహుకృతి అయిన కష్టపడి సంపాదించిన బంగారు నిధిని చేతబెట్టుకుని మానవుడు భౌతిక పునర్జన్మల ఆవృత్తుల నుంచి చరమ విముక్తి సాధిస్తాడు. చాలా కాలం పాటు నేను పతంజలి యోగ సూత్రాలను, హిందూ దర్శన శాస్త్రానికి సంబంధించిన గూఢార్థమయమైన ఇతర గ్రంథాలను బోధించడానికి ఎన్సింటాస్లోనూ లాస్ ఏంజల్స్లోనూ తరగతులు నిర్వహించాను. దేవుడసలు ఆత్మను శరీరాన్ని ఎందుకు కలపాలి అంటూ ఒకనాడు సాయంత్రం తరగతిలో ఒక విద్యార్థి అడిగాడు. సృష్టి అనే పరిణామశీలమైన నాటకానికి నాంది పలకటంలో ఆయన ఉద్దేశించిన ప్రయోజనం ఏమిటి? అనేక మంది ఇతరులు కూడా అలాంటి ప్రశ్నలు వేశారు. వాటికి పూర్తిగా సమాధానాలు చెప్పటానికి తత్వవేత్తలు ప్రయత్నించి విఫలులయ్యారు. కొన్ని రహస్యాల్ని అనంతకాలంలో ఛేదించటానికి వదిలిపెట్టు అంటుండేవారు శ్రీ యుక్తేశ్వర్ గారు చిరునవ్వు నవ్వుతూ. మానవుడి పరిమిత తార్కిక శక్తులు ఎవరి వల్ల సృష్టి కాని కేవల పరబ్రహ్మకు గల అనూహ్యమైన ఉద్దేశాల్ని ఎలా అవగాహన చేసుకోగలుగుతాయి? దృశ్య జగత్తులో కార్యకారణ నియమం చేత బద్ధుడైన మానవుడిలో ఉన్న వివేకశక్తి ఆద్యంతరహితుడు, కారణరహితుడు అయిన దేవుడి చిక్కుముడిని చూసి గాభరా పడుతుంది. మానవుడి వివేకం సృష్టి రహస్యాల్ని భేదించలేకపోయినప్పటికీ భగవంతుడే భక్తుడి కోసం ప్రతి రహస్యాన్ని చివరికి వెల్లడి చేస్తాడు.
జ్ఞానం కోసం చిత్తశుద్ధితో తపన చెందేవాడు దైవ పథకంలోని ఓనమాలు కొన్ని సవినయంగా సాధన చేస్తూ అన్వేషణ ప్రారంభిస్తాడు. అంతేకాని జీవితంలోని ఐన్స్టైన్ సిద్ధాంతం తాలూకు సునిశిత గణిత రేఖాచిత్రం తనకు కావాలని ముందే కోరడు. మానవుడెవడు ఎన్నడూ దేవుణ్ణి చూడలేదు. పరమపిత హృదయస్థానంలో ఉన్న ఏకైక ఔరసపుత్రుడు ఆయన ఉనికిని ప్రకటించాడు. నిజంగా నిజంగా చెబుతున్నాను మీకు అంటూ వివరించాడు యేసుక్రీస్తు. తండ్రి చేస్తుండగా చూస్తున్నది తప్ప కొడుకు తనంతట తాను ఏమీ చెయ్యలేడు. ఆయన చేసేది ఏదైనా సరే కొడుకు కూడా చేస్తాడు. దృగ్విషయక లోకాల్లో దేవుడు తనంతట తానుగా ప్రదర్శించే త్రిగుణాత్మక ప్రకృతిని హిందూ పవిత్ర గ్రంథాల్లో ప్రతీకాత్మకంగా చెప్పటం జరిగింది. సృష్టికర్తగా బ్రహ్మ, స్థితికారకుడుగా విష్ణువు, లయకారకుడుగా శివుడు. ఈ మూర్తిత్రయం కార్యకలాపాలు స్పందనశీల సృష్టి అంతటా అనంతంగా ప్రకటితమవుతూనే ఉన్నాయి. కేవల పరబ్రహ్మ మానవుడి మనోగోచర శక్తులకు అతీతమైంది కనుక నైష్ఠిక హిందువు ఆయన్ని త్రిమూర్తుల పావన రూపాల్లో ఆరాధిస్తాడు. అయితే భగవంతుడి విశ్వ సృష్టి స్థితి లయ కారక స్వరూపం ఆయన పరమావస్థ కానీ కనీసం ఆయన మూల ప్రకృతి కానీ కాదు. నియమబద్ధమైన అణుప్రవాహంలో వ్యక్తమైన ఆయన బాహ్య ప్రకృతి ఆయన్ని బయల్పరచకుండా కేవలం వ్యక్తీకరించటం మట్టుకే చేస్తుంది కనుక త్రిమూర్తుల రహస్యాలన్నింటినీ గ్రహించినప్పటికీ కూడా ఆయన అంతర్నిగూఢ మూలస్వరూపాన్ని అవగాహన చేసుకోవటం సాధ్యం కాదు. కొడుకు తండ్రి దగ్గరికి చేరినప్పుడే ఈశ్వరుడి చరమ ప్రకృతి తెలుస్తుంది. విముక్త మానవుడు స్పందనశీల లోకాల్ని అధిగమించి స్పందనరహిత మూలతత్వంలోకి ప్రవేశిస్తాడు. పరమరహస్యాల్ని వెల్లడి చేయమని కోరినప్పుడు గొప్ప ప్రవక్తలందరూ మౌనం వహించారు. సత్యమంటే ఏమిటి అని పైలేట్ అడిగినప్పుడు క్రీస్తు జవాబు చెప్పలేదు. పైలేట్ లాంటి బుద్ధివాదులు ఆడంబరంగా వేసే పెద్ద పెద్ద ప్రశ్నలు తీవ్రమైన జిజ్ఞాసతో వేసినవి కావడం అరుదు. అలాంటి వ్యక్తులు సాధారణంగా ఆధ్యాత్మికమైన విలువల గురించి దృఢ విశ్వాసం లేకపోవడమన్నది నిష్కపట మనస్తత్వానికి గుర్తుగా పనికిమాలిన పొగరుబోతుతనంతో మాట్లాడుతూ ఉంటారు. సత్యానికి సాక్షిని కావాలన్న ధ్యేయంతోనే నేను పుట్టాను.
ఈ కారణం వల్లనే నేను ఈ లోకంలోకి వచ్చాను. సత్యానికి కట్టుబడ్డ ప్రతివాడు నా స్వరం వింటాడు. ఈ మాటల్లో క్రీస్తు ఎంతెంతో ఇమిడ్చి చెప్పాడు. దేవుడి పుత్రుడు కేవలం తన జీవితం వల్ల సాక్షిగా నిలుస్తాడు. అతడు సత్యస్వరూపుడవుతాడు. అతడు దాన్ని కూడా వివరించటానికి పూనుకుంటే అది ఉదారంగా చేసిన అత్యుక్తి అవుతుంది. సత్యమన్నది ఒక సిద్ధాంతం కాదు, తత్వశాస్త్రంలో ఉన్న చింతనా విధానం కాదు, బుద్ధిపరమైన అంతర్జ్ఞానమూ కాదు. సత్యమనేది వాస్తవానికి ఖచ్చితమైన అనురూపం. మానవుడి దృష్టిలో సత్యం ఆత్మరూపమైన తన వాస్తవ ప్రకృతిని గురించిన అచంచల జ్ఞానం. యేసుక్రీస్తు తన జీవితంలో ప్రతి చర్య ద్వారా, ప్రతి మాట ద్వారా తన అస్తిత్వ సత్యాన్ని ఈశ్వరుడే తనకు మూలమన్న సంగతి మనకు తెలుసునని నిరూపించాడు. తనను సర్వవ్యాప్తమైన కూటస్థ చైతన్యంగా పూర్తిగా గుర్తించుకొన్న అతడు సులువుగా తుదిపలుకుగా ఇలా చెప్పాడు, సత్యానికి కట్టుబడ్డ ప్రతివాడు నా స్వరం వింటాడు అని. బుద్ధుడు కూడా అధిభౌతిక పరమతత్వాల్ని వివరించటానికి నిరాకరించాడు. భూమి మీద మానవుడికున్న కొద్ది క్షణాలను నైతిక ప్రకృతిలో పరిపూర్ణత సాధించటానికి వినియోగించటం మంచిదని పొడి మాటల్లో చెప్పాడు. చైనా దేశపు మార్మికుడు లావోట్సు సరిగా చెప్పాడు, తెలిసినవాడు దాన్ని చెప్పడు, చెప్పినవాడికి అది తెలిసి ఉండదు. భగవంతుడి చరమరహస్యాలు చర్చకు పెట్టడానికి వీలైన విషయాలు కావు. ఆయన గూఢ సంకేత లిపిని అర్థం చేసుకోవడమన్నది మనిషి మరో మనిషికి నేర్పలేని కళ. ఇక్కడ దేవుడొక్కడే గురువు. నిశ్చలంగా ఉండి నేను దేవుణ్ణి తెలుసుకో. ఈశ్వరుడి సర్వవ్యాపిత్వాన్ని ఎన్నడూ కాదనకుండా ఆయన పలుకులను గంభీర మౌనస్థితుల్లోనే మనం వినగలం. సృజనాత్మక ఓంకార స్పందన విశ్వమంతటా ప్రతిధ్వనించే ఆది నాదబ్రహ్మం. తనతో అనుసంధానం పొంది ఉన్న భక్తుడి కోసం గ్రహణానుకూలమైన పదాలుగా అప్పటికప్పుడు మార్పు చెందుతుంది.
మానవ హేతుబుద్ధి గ్రహించుకోగలిగినంత వరకు సృష్టికి గల దివ్య ప్రయోజనాన్ని వేదాల్లో వివరించటం జరిగింది. ప్రతి మనిషి ఆత్మగా భగవంతుడు సృష్టించిన వాడేనని, ఆ ఆత్మ తన కేవల వ్యక్తిత్వాన్ని తిరిగి పొందే ముందు అనంతత్వానికున్న ఒకానొక ప్రత్యేక లక్షణాన్ని విశిష్టంగా అభివ్యక్తం చేస్తుందని ఋషులు చెప్పారు. ఆ విధంగా దివ్య వ్యక్తిత్వానికి సంబంధించిన ఒక యథార్థం ప్రాప్తించిన మానవులందరూ దేవుడికి సమాన ప్రీతిపాత్రులు. ప్రపంచ దేశాలకు పెద్దన్న అయిన భారతదేశం ప్రోధి చేసుకున్న జ్ఞానం సర్వమానవాళికి చెందే వారసత్వం. యావత్ సత్యంలాగే వైదిక సత్యం భగవంతుడిదే కానీ భారతదేశాంది కాదు. వేదాల దివ్య గంభీర సత్యాల్ని గ్రహించుకోగల పరిశుద్ధ పాత్రల వంటి మనస్సులు గల మహారుషులు ఈ భూమి మీద పుట్టిన మానవజాతి సభ్యులే కానీ సర్వమానవాళికి సేవ చేయటానికి మరో లోకంలో ఎక్కడో పుట్టిన వాళ్ళేమీ కారు. సత్యనిష్టమైన లోకంలో జాతిని బట్టి కానీ దేశాన్ని బట్టి కానీ చూపించే భేదభావాలు అర్థం లేనివి. అక్కడ కావలసిన ఏకైక యోగ్యత దాన్ని అందుకోవడానికి ఆధ్యాత్మిక అర్హత మాత్రమే. దేవుడంటే ప్రేమ. సృష్టికి ఆయన నిర్ణయించిన ప్రణాళిక ప్రేమలోనే పాదుకోగలదు. ఆ చిన్న ఆలోచన పాండిత్యమండితమైన తర్క వితర్కాల కన్నా ఎక్కువగా మానవ హృదయానికి ఊరట కలిగించటం లేదు. ప్రతి సాధువు సత్యగర్భంలోకి చొచ్చుకుపోయి దివ్యమైన విశ్వ ప్రణాళిక ఒకటి ఉంటుందని, అది సుందరమైనదని, ఆనందమయమైనది అని ధృవపరుస్తాడు. దేవుడు తన ఉద్దేశాల్ని యెషయా ప్రవక్తకు ఈ మాటల్లో చెప్పాడు. నా నోటి నుంచి వెలువడ్డ మాట నా దగ్గరికి వృధాగా తిరిగి రాదు. నేను ఆశించినది చేస్తుందది. నేను దాన్ని దేంట్లోకి పంపితే అది వర్ధిల్లుతుంది. అతడు ఆనందంగా బయటికి వెళ్తాడు. అతన్ని శాంతితో ముందుకు నడిపించటం జరుగుతుంది. కొండలు గుట్టలు నీ ముందు విరిగిపడుతూ గానం చేస్తాయి. భూమి మీద చెట్లన్నీ చప్పట్లు కొడతాయి.
నువ్వు ఆనందంగా బయటికి వెళ్ళాలి. నిన్ను శాంతితో ముందుకు నడిపించటం జరుగుతుంది. కష్టజీవులైన 20వ శతాబ్ది మనుషులు ఈ అద్భుత వాగ్దానాన్ని ప్రగాఢమైన ఆకాంక్షతో వింటారు. దాంట్లో ఉన్న సంపూర్ణ సత్యం దివ్య ఔరసత్వాన్ని తిరిగి స్వాధీనంలోకి తెచ్చుకోవడానికి దృఢ సంకల్పంతో శ్రమించే ప్రతి దైవభక్తుడు సాక్షాత్కరింప చేసుకోగలిగినదే. ప్రాచ్య పాశ్చాత్య దేశాల్లో క్రియాయోగం నిర్వహించే పాత్ర ఇప్పుడిప్పుడే మొదలైంది. మానవ దైన్యాన్ని అంతనూ జయించటానికి నిర్దిష్టమైన శాస్త్రీయమైన ఆత్మ సాక్షాత్కార సాధన ప్రక్రియ ఒకటి ఉందని మానవులందరూ తెలుసుకోవాలి. ధగధగ మెరిసే రత్నాల మాదిరిగా భూమి అంతటా వ్యాపించి ఉన్న వేలాది మంది క్రియాయోగులకు ప్రేమపూర్వకమైన భావతరంగాల్ని ప్రసారం చేస్తూ కృతజ్ఞతతో నేను తరచూ అనుకుంటూ ఉంటాను, ఈశ్వర, ఈ సన్యాసికి పెద్ద సంసారం ఇచ్చావు కదయ్యా. ఒక యోగి ఆత్మకథ 49వ అధ్యాయం 1940 1951 మధ్యకాలం సమాప్తం. ఒక యోగి ఆత్మకథ.